Bharat Mobility Global Expo ఢిల్లీలో రేంజ్ లో సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది. గత వారంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించిన ఈ ఎక్స్పో జనవరి 17 నుంచి జనవరి 22 వరకు ఏర్పాటు కాగా, ఇక్కడ కొలువుదీరిన వాహనాలు సందర్శకుల్ని విపరీతంగా ఆకట్టుకున్నాయి. ఎటు చూసినా కళ్ళు మిరుమిట్లు గొలిపే వేరియంట్స్, హొయలు పోతున్న మోడల్స్ తో గ్లోబల్ ఎక్స్పో మెరిసిపోయింది.
2025లో లాంచ్ కాబోయే విద్యుత్ వాహనాలు, ఎలక్ట్రికల్ వెహికల్స్ ఇప్పుడు ప్రతి ఒక్కరి దృష్టిని ఆకర్షిస్తోంది. రానున్న రోజుల్లో ముఖ్యంగా కర్బన ఉద్గారాలు, అలాగే భూతాపం పెరగడం, కాలుష్యం పెరగడం, ఈ వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ఇటు ఆటోమొబైల్ కంపెనీస్ అన్ని కూడా రానున్న రోజుల్లో విద్యుత్ వాహనాలకు, ఎలక్ట్రిక్ వాహనాలకి ప్రయారిటీ ఎక్కువ ఇస్తున్నాయి. సో ఈ ముఖ్యంగా భారత్ మొబిలిటీ ఎక్స్పోలో ఎటువంటి వాహనాలు ఉంచారు అనేది మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది 10TV. అందులో భాగంగా భారత్ మండపంలో ఏర్పాటు చేసిన పెవిలియన్లో వివిధ వాహనాలు, ఎలక్ట్రిక్ కంపెనీలకు సంబంధించి వాహనాలకు సంబంధించి కొత్త మోడల్స్ ని ఆయా కంపెనీలు ఆవిష్కృతం చేయడం జరిగింది. సో వాటన్నింటినీ కూడా 10TV మీకు అందజేస్తుంది.
దేశంలోని దిగ్గజ కంపెనీల మోడల్స్, వేరియంట్స్ ఇక్కడ ఎక్స్పోకి పెట్టగా నయగారాలు ఒలికించే ముద్దుగుమ్మలు వీటి ముందు హొయలు పోయారు. హీరో పెవిలియన్లో ఇక్కడ ఈ మోడల్స్ చూస్తుంటేనే ఆ విషయం అర్థమవుతుంది. హీరో, సుజుకి, టొయోటో, మారుతి ఒక్కటేమిటి, ఇండియన్ టాప్ ఆటోమొబైల్ కంపెనీలతో పాటు ఫారిన్ కొలాబరేటెడ్ కంపెనీల వాహనాలు ప్రదర్శనకు వచ్చిన వారిని కట్టిపడేశాయంటే అతిశయోక్తి కాదు. లెక్సస్ కంపెనీకి చెందిన ఈ కారు చూడండి, ఎంత నీట్ ఫినిషింగ్, స్టైలిష్ లుక్తో అదరగొట్టేసిందో. దేశంలో రాబోయేదంతా కూడా ఎలక్ట్రిక్ వాహనాల యుగమేనంటారు. అందుకు తగినట్లుగానే ఈ భారత్ మొబిలిటీ ఎక్స్పోలో ఎక్కువ భాగం ఈవీ థీమ్ వాహనాలే కనిపించాయి. దానికి తోడు ఈ బైక్స్ కూడా చాలా ఎక్కువ సంఖ్యలో మనకి ఇక్కడ ప్రదర్శనలో కొలువుదీరాయి. సందర్శకులు ఎక్స్పోలో ఎలక్ట్రిక్ వాహనాల పెవిలియన్ల దగ్గర భారీగా కొలువుదీరారు.
రానున్న రోజుల్లో భారత ప్రభుత్వం కూడా ముఖ్యంగా పిఎం సూర్యఘర్ ప్రాజెక్ట్ ద్వారా సౌరశక్తిని వినియోగించుకోవడం, లిథియం బ్యాటరీస్ కు సంబంధించిన ఉత్పత్తులను పెంచడం, ట్రాన్స్పోర్టేషన్ లో కూడా కాలుష్యాన్ని తగ్గించేందుకు విద్యుత్ వాహనాల వినియోగాన్ని పెంచాలని చెప్పి చూస్తున్న తరుణంలో సో మ్యానుఫ్యాక్చరింగ్ సంస్థలు కూడా ఎక్కువగా ఈ ఎలక్ట్రిక్ వాహనాలపైనే ఫోకస్ చేసినట్లుగా తెలుస్తుంది. అదే ఈ భారత్ మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పోలో కూడా సాక్షాత్కరిస్తుంది.
రాబోయే రోజుల్లో ఇండియన్ రోడ్లకి తగినట్లుగా ఎలక్ట్రిక్ వాహనాలు రాబోతున్నాయి అనడానికి ఇక్కడ కొలువుదీరిన వాహనాలే సాక్ష్యమని చెప్పాలి.